Audio Jungle.
అధికారులను అక్కడికి పంపించి ఆ రికార్డులను అన్నింటిని పరిశీలించి ఈ జరుగుతున్న లావాదేవీలలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకు జరుగుతున్న నష్టాన్ని ఎంబడే నిలువరించి ఈ తప్పిదాలకు పాల్పడ్డ అందరి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీకి ఆదేశాలు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నా, మీ ద్వారా ktr గారికి ఫిర్యాదు చేస్తున్నా. మూడవది, అవాక్యూ ప్రాపర్టీ కేటాయించిన తర్వాత ఎవరికైతే కేటాయించిండ్రో వాళ్ళకు వారసులు లేనప్పుడు వాళ్ళు చచ్చిపోతే అది స్పష్టంగా ప్రభుత్వ భూమి. ఇది నేను చెప్పలేదు, మీ పత్రిక నమస్తే తెలంగాణ మీ పత్రికలో రాసి ప్రజలకు ప్రజలందరికీ చెప్పిన వ్యవస్థ ఇది. కాబట్టి ఇవాళ మీ పత్రికలో రాసిన వార్త, మీరే యజమానిగా ఉన్న పత్రికలో రాసిన వార్త ఇది. ఇది ప్రభుత్వ భూమి, ప్రైవేటు వ్యక్తుల భూమి కాదు. దీన్ని కాజేయడానికి కొంతమంది ప్రైవేటు వ్యక్తులు కుట్రలు చేస్తున్నారని నీ పత్రికలో రాసిండ్రు. సెప్టెంబర్ రెండు రెండు వేల పదహారు నాడు మీ పత్రికైన నమస్తే తెలంగాణలో తాటికాయంత అక్షరాలల్లా ఈ భూమి మొత్తం ప్రభుత్వానిది, తప్పుడు ధృవీకరణ పత్రాల ద్వారా కొంతమంది వ్యక్తులు కొల్లగొడుతున్నారని మీరు రాసిండ్రు. తక్షణమే అవాక్యూ ప్రాపర్టీ కస్టోడియన్ అధికారులకు మీరు ఫిర్యాదు చేయండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఎంబడే మీరు కూడా చర్యలకు దిగండి. వీటికి సంబంధించి సంపూర్ణమైన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా సంపూర్ణమైన నివేదికను తెచ్చుకొని అవసరమైతే న్యాయస్థానాల ముందు ప్రభుత్వం ఈ భూమిని కాపాడుకోవడానికి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వండి. ఈ భూమిని వాళ్లకు బదలాయించొద్దని తహసీల్దార్ గారు తిరస్కరిస్తే పై అధికారులు ఎందుకు ఆ వ్యక్తులకు అనుకూలంగా తీర్పునిచ్చిండ్రు అంటే దీని వెనకాల ఉన్న పెద్దల ఒత్తిడి ఏంది? నీకు ఏదైనా అనుమానం ఉంటే ఇంకా వివరాలు కావాలంటే దీనికి సంబంధించిన మొత్తం డాక్యుమెంట్స్ ఉన్నాయి నా దగ్గర. ఈ ఫైల్ అంతా ఆ భూమికి సంబంధించిందే. నేను పాత్రికేయ మిత్రులకి ఇప్పుడు చూపించిన అన్ని మీకు పేపర్స్ ఇచ్చిన దీనికి సంబంధించిన చాలా వివరాలు నా దగ్గర ఉన్నాయి. టోటల్గా ఈ ఫైల్ అంతా దానికి సంబంధించిందే. మంత్రి గారు ఒకవేళ తనకు ఏదైనా అంశంలో అనుమానం ఉంటే, ఏదైనా అంశంలో ఇంకా సమాచారం ఒకవేళ కావాలనుకుంటే ఆయన సచివాలయంలో ఉన్నప్పుడు నన్ను పిలిస్తే వెళ్ళి మంత్రి గారికి వివరించడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు ఎలాంటి భేషజాలు లేవు. ఎందుకంటే ప్రభుత్వం యొక్క భూమి వెయ్యి కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని అప్పనంగా my home constructions private limited సంస్థ యజమాని అయిన my Jupally Rameshwar Rao గారు, జూపల్లి వినోద్రావు గారు కొల్లగొడుతుంటే చూసుకుంటూ కూర్చోవడానికి మేము సిద్ధంగా లేము.
కాబట్టి మంత్రి గారు తన చిత్తశుద్ధిని, నిజాయితీని, తన యొక్క పరిపాలన పారదర్శకతను ప్రజలకు చెప్పాలి అంటే దీని విషయంలో స్పష్టమైన చర్యలు తీసుకోవాలి. ఇంతకుముందు లాగానే ఆధారాలతో సహా చూపించిన Revanth redy గారు మమ్మల్ని వ్యక్తిగతంగా తిడతాడు కాబట్టి మేము తప్పించుకుంటాము, లేదా మేమేదో తిట్టి దీనికి సమాధానం చెప్తుందంటే కుదరదు. ఖచ్చితంగా దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారికి, మున్సిపల్ శాఖ మంత్రికి, కలెక్టర్ గారికి, అవాక్యూ సంస్థకు ఫిర్యాదులు చేయడమే కాకుండా ఖచ్చితంగా ఈ విషయంలో కోర్టు తలుపు కూడా తడతాము. ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మాకు తెలియదని తప్పించుకున్నా ఇప్పుడు ప్రభుత్వానికి బహిరంగంగా మీడియా మిత్రుల ద్వారా వివరిస్తున్నాం. కొన్ని పత్రికలలోనైనా ఈ వార్త తప్పకుండా రాస్తారని ఆశిస్తున్నాం. వాటి ద్వారైనా ప్రభుత్వము సమాచారాన్ని సేకరించి చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ప్రభుత్వం అలా కాని పక్షంలో రాతపూర్వకమైన ఫిర్యాదులు, వివరాలతో కూడుకున్న ఫిర్యాదులు నేను చేస్తా, అయినా చర్యలు తీసుకోకపోతే ఈ దోపిడీలో, ఈ అవినీతిలో, ఈ వెయ్యి కోట్ల రూపాయల కొల్లగొట్టడంలో మీ పాత్ర ప్రత్యక్షంగా ఉందని భావించవలసి వస్తుంది. రేపు కోర్టులో వేయబోయే కేసులో మిమ్మల్ని కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి ktr గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు మీ నిజాయితీని నిరూపించుకోవాల్సిన సందర్భం వచ్చింది. మీరు ఎంత నిజాయితీగా, ఎంత పారదర్శకంగా, ఎంత మీ శాఖ మీద పట్టుందో, మీ శాఖలో సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుందో లేదో ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన సందర్భం వచ్చింది. ఖచ్చితంగా దీని మీద చర్చ జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా.
साहब, इससे पहले तो बात को रिस्पॉन्ड नहीं हुए, आपके पास इतने सबूत रख के इतना टाइम देने की वजह क्या है? फिर उनकी तरफ से रिस्पॉन्ड आना कहीं दूसरा डायरेक्ट कोर्ट को आप वो कर
हाँ भाई, अभी ऐसा रहता, हम जो आम आदमी हमको वोट डाल के असेंबली में भेजा है, जो भी हमारे सामने आएंगे, तभी तभी हम कभी कभी हम लोग माहौल में गए तो ऐसा कुछ माहौल बन रहा है, ऐसा कुछ लूटी चल रहा बोल के हमारे सामने लाए तो हम लोग सरकार के सामने ले जाते, क्योंकि सरकार भी कभी कभी पता नहीं लगेगा कि कहाँ पर क्या हो रहा। पहले आवाज़ उठाना हमारा काम है। डेमोक्रेसी में जो अपोजिशन पार्टी का रूलिंग पार्टी डिसीजन लेना है, अपोजिशन पार्टी उसमें अगर कोई इधर उधर रहा, गलत रहा, वो उठा के सरकार को बोलना हमारा ड्यूटी है, हमारा फ़र्ज़ है। ये बोलने के बावजूद भी अगर सरकार नहीं सुने तो बराबर हम लोग कोर्ट को जाएंगे, जो काम करना है वो करने वाले हैं आगे।
एक तरफ नमस्ते तेलंगाना में लैंड हटाने की बात कर रहे हैं, अब ऐसा कर रहे हैं, ऐसे कई वाक़यात भी और होंगे आपके नज़र में, ऐसे कितने हैं ऐसे और कुछ ऐसा?
मतलब मैं बोलने का एक ही है, ये ये तो सरकार का गैजेट है, केसीआर साहब का खानदान चला रहे है ये ये ये, ये पेपर तो मतलब उनके पेपर में जो लिखे अगर वो लोग वो हम सही लिखते बोल के वो लोग माने तो ये ये सही होगा। अगर केसीआर ktr साहब ने उनके नमस्ते तेलंगाना में जो भी लिखेंगे वो सच सच सही सही जो उन लोगों को पता हुआ वो उसके बारे में जहां लिख रहा है, अगर उन लोग ये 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 नमस्ते तेलंगाना के ऊपर अगर जो जो लिखे उसके ऊपर अगर उन लोगों को यकीन है, भरोसा है, उन लोग अगर कुछ मान रहे बोले तो फौरन इसके बारे में कारोबार चलाना है। नहीं तो अभी किसको।
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.